Hey hi guys, welcome back to our channel. So అందరికీ ముందుగా హ్యాపీ దసరా అండి. వీడియో thumbnail చూసారు కదా, అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మా సిస్టర్ వచ్చేసి బ్యూటీషియన్ అనమాట. సో మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ పాపకి స్కూల్లో దసరా ఈవెంట్ ఒకటి కండక్ట్ చేశారు. దాంట్లో దుర్గామాత గెటప్ అయితే ఇచ్చారంట. సో రెడీ చేయడానికి అయితే పార్లర్కి తీసుకొచ్చారు. ఇప్పుడు దసరా కాబట్టి చాలామంది కిడ్స్ని అయితే ఇలా పేరెంట్స్ రెడీ చేయాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే నేను తీసి అప్లోడ్ అయితే చేశాను. తిన నేమ్ వచ్చేసి హనీ. సో తిను ఏంటంటే చాలా సెన్సిటివ్ అనమాట. ఇక్కడ తిను అయితే మేకప్ అవి ఏమీ వద్దని చెప్పేసి చాలా అయితే ఏడ్చింది. బట్ చివరికి కార్టూన్ వీడియోస్ అయితే పెట్టి మేము ఏదో ఒకలాగా మేనేజ్ చేసాం. ఇక్కడ వచ్చేసి శారీ కట్టడం అయితే అయిపోయింది. బట్ నేను ఆ వీడియో అనేది తీయలేదు, తను ఎక్కువ ఏడుస్తుందని చెప్పేసి. చిన్న క్లిప్ అయితే స్టార్టింగ్లో యాడ్ చేశాను కదా, సో ఆ క్లిప్ మాత్రమే నేను తీశాను. సో ప్రజెంట్ వచ్చేసి I shades and eyeliner అయితే మా సిస్టర్ అప్లై చేస్తున్నారు. ఇక్కడైతే బాగానే వేయించుకునింది. మా సిస్టర్ వాళ్ళ పాప తన జ్యువెలరీస్ అన్నీ తీసి పడేస్తుందని చెప్పేసి మళ్ళీ ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. సో మేము ఫైనల్గా ఏదో ఒకలా అయితే మేనేజ్ చేసాం. బట్ మేకప్ లుక్ అయితే ఫైనల్గా చాలా చాలా బాగా వచ్చింది. నేను పిక్స్ కూడా లాస్ట్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. సో ఇప్పుడైతే వీడియో చూసేయండి.
సో ఫైనల్లీ తనని రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా కిరీటం ఒకటి పెట్టాలి. సో కిరీటం పెట్టాలి కాబట్టి హెయిర్ స్టైల్ అయితే నార్మల్గా వేసేసాం. బట్ తను ఏంటంటే కిరీటం వెయిట్ మోయలేకపోతున్నాను, నాకు సెట్ అవ్వట్లేదని చెప్పి మళ్ళీ ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి మేము కూడా తీసేసాం. బట్ ఇంకొకటి పెట్టి అయితే ఏదోలా మేనేజ్ చేసాం. బట్ ఫైనల్లీ లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. శారీ కట్టడం కానీ మేకప్ లుక్ కానీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.